ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి విషయం, భారతదేశంలో తొందరగా అమలవ్వాల్సింది UCC. ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లు కనుక పాస్ అయితే అందరిలో కూడా సామరూప్యత ఉంటుంది, సమానత్వం ఉంటుంది అనేది బీజేపీ యొక్క సిద్ధాంతం. అలాగే ఆ విధంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో UCCని అయితే అమలు చేయడానికి అయితే అన్ని విధాలుగా చట్టపరంగా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఉత్తరాఖండ్లోనైతే ఈ రోజు నుంచి UCC అమలవుతుంది. UCC వల్ల లాభం ఏంటంటే వివాహం, విడాకులు, ఆస్తుల వారసత్వం, ఆస్తి వీలునామా రూపకల్పన వంటి అంశాల్లో లింగ సమానత్వాన్ని సాధించేలా ఉంటుంది. మతాలతో సంబంధం లేకుండా ఉత్తరాఖండ్లో లింగ సమానత్వాన్ని సాధించేందుకు దోహదం చేయనుంది. సహజీవన సంబంధాలను క్రమబద్ధీకరించే నిబంధనలను UCC పొందుపరిచారు. సహజీవనం చేస్తున్న వారు ఇకపై రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. ఇందుకోసం ప్రభుత్వం తరఫున ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. సైనికులు, వాయుసేనలో పనిచేస్తున్నవారు, యుద్ధంలో నిమగ్నమై ఉన్నవారు, నౌకాదళంలో ఉన్నవారి కోసం ప్రివిలేజ్డ్ will సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. వారు అత్యవసర పరిస్థితుల్లో ఈ సౌలభ్యాన్ని వినియోగించుకొని వీలునామాను వేగంగా, సులభంగా తయారు చేయించుకోవచ్చు. అన్ని మతాలకు చెందిన స్త్రీ పురుషులకు కనీస వివాహ వయస్సు ఒకేలా ఉంటుంది. అన్ని మతాల్లో బహుభార్యత్వాన్ని నిషేధించారు. హలాల్ విధానంపై నిషేధం విధించారు. ఇక UCC ముసాయిదా రూపకల్పనకు ఉత్తరాఖండ్ సర్కారు పెద్ద కసరత్తు చేసింది. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ సారథ్యంలో నిపుణుల కమిటీని 2022 మే 27న నియమించింది. ఏడాదిన్నర తర్వాత కసరత్తు చేసి సమగ్రమైన UCC ముసాయిదా బిల్లును తయారు చేసింది. అన్ని వర్గాల నుంచి సలహాలు, సూచనలను స్వీకరించారు. 2024 ఫిబ్రవరి 2న UCC ముసాయిదా బిల్లును రాష్ట్ర ప్రభుత్వానికి కమిటీ సమర్పించింది. ఈ బిల్లును 2024 ఫిబ్రవరి 7న అసెంబ్లీ ఆమోదించింది. నెల రోజుల తర్వాత ఈ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం లభించింది. తదుపరిగా UCC bill అమలుకు మార్గదర్శకాలను రూపొందించేందుకు మాజీ CS Shatrugna Singh సారథ్యంలో నిపుణుల కమిటీ నియమించారు. ఈ కమిటీ 2024 చివరిలో రాష్ట్ర సర్కారుకు నివేదికను సమర్పించింది. దీన్ని పరిశీలించిన ఉత్తరాఖండ్ కేబినెట్ UCC అమలుకు తేదీ నిర్ణయించే అధికారాన్ని సీఎం ధామీకి కట్టబెడుతూ తీర్మానం చేసింది. ఇది ప్రతి రాష్ట్రంలో కూడా అమలు అవ్వాలి. ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రాంతాలైనటువంటి ఉత్తరప్రదేశ్, అలాగే గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇంకే రాష్ట్రాలు ఉన్నాయైతే అన్ని రాష్ట్రాలు, అంటే మిగతా ఇప్పుడు ఇంచుమించు దాదాపు 16 రాష్ట్రాల్లో బీజేపీ ఉంది కాబట్టి అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడానికైతే బీజేపీ అయితే ముఖ్యంగా ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. దానికోసం ప్రస్తుతానికి మొట్టమొదటిసారిగా ఉత్తరాఖండ్లోనైతే ఈ యొక్క బిల్లు అయితే పాస్ అయింది. దేశంలోనే UCC అమలైన మొట్టమొదటి రాష్ట్రం ఉత్తరాఖండ్.